హాయ్ ఫ్రెండ్స్, నా ఆత్మ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి మనిషి వృద్ధాప్యంలో ఎందుకు బాధపడుతున్నాడు, ఎందుకు దుఃఖపడుతున్నాడు? ఇన్ని సంవత్సరాలు అతని జీవితంలో జీవితంలో ఎన్నెన్నో ఒడిదుడుకులు, ఎన్నెన్నో సంపాదనలు, ఎన్నెన్నో చూశాడు. లాస్ట్లో ఎందుకు మనిషి దుఃఖపడుతున్నాడు అంటే, మాకు నేను ధ్యానంలో ఒక అనుభవం వచ్చింది. ఒక లారీకి, చిన్న లారీకి లోడ్ తీసుకొచ్చాము. ఆ లోడ్ అంతా దించిన తర్వాత లారీలో సామాన్ అంతా దించేసాము. ఇప్పుడు లారీ గురించి మనం ఎందుకు బాధపడతామా? లారీ ఏడకెళ్ళినా ఏమైతే మనకేమన్నా మనకేమవుతుంది? అలాగే నా మిత్రులారా, ప్రతి మనిషి లాస్ట్లో దుఃఖపడుతున్నాడు, బాధపడుతున్నాడు అంటే ఈ మనిషి అనే మన మన లోపల ఉన్న లారీ లోడు ఫినిషింగ్ చాలా ఎక్కువయ్యే చాలా దుఃఖపడుతున్నాడు లాస్ట్లో. అందుకని ఆఫ్టర్ ఫిఫ్టీ తర్వాత మీరు ఎంత తొందరగా ఆ మీ లోడుని దించుకోండి. మీలో ఉన్న బా బాధలు బంధాలన్నీ దించేసుకొని భగవంతుడు వైపు నడవండి. మీరు చాలా ఆనందంగా అద్భుతంగా ఉంటారు. అందుకని మీ లారీలో లోడు ఉన్నంతసేపు మీరు బాధపడుతూనే ఉంటారు. సత్యాన్ని చెబుతూ సెలవు తీసుకుంటాను. Thank you.